తెలంగాణలో ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవాలయం ఈ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ ఆలయాన్ని పంచ నరసింహ క్షేత్రంగా పిలుస్తారు. హైదరాబాదు టు జనగం హైవేలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కొండపైన మనకి యాదగిరిగుట్ట న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మనకు కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఆలయం అభివృద్ధి కోసం దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఇరవై ఎనిమిదిలో పనులన్నీ ప్రారంభించారు. మీరు చూస్తున్నారు కదండి వ్యూ. ఇది మొత్తం కూడా మనం స్టార్టింగ్లో కొండ కింద నుంచి కూడా పైకి వెళ్ళాలి. కింద నుంచి పైకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. మనకి ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఈచ్ మెంబర్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఓన్ వెహికల్ వస్తే గనక మీరు ఎంట్రీలో చూశారు కదా స్టార్టింగ్లో, అక్కడ వరకే అలౌ చేస్తారు. బైక్కి అయితే ట్వంటీ రూపీస్, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ పార్కింగ్ ఛార్జ్ పడిద్దండి. లేదు కొండపైకి వెళ్ళాలి అంటే మాత్రం పైన పార్కింగ్ ఛార్జ్ వచ్చి కార్కి మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది కూడా రెండు వందల నుంచి మూడు వందల కార్లు వరకే పార్కింగ్ ప్లేస్ అనేది ఇస్తారు. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వ్యూ అంతా చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మీకు కనిపిస్తున్నవన్నీ కూడా గెస్ట్ హౌసెస్ అండి. సీఎం ఇంకా విఐపీస్ ఎవరైనా వచ్చినప్పుడు స్వామివారి దర్శనం కోసం అందులో స్టే చేసి దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు టెంపుల్ వ్యూ అండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. ఇప్పుడు కింద వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల నుంచి పైకి వెళ్ళే ద్వారం మనకి ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు వీడియో తీశాను. నేను పిన్ టు పిన్ వీడియో తీశానండి. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళి చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వివరంగా నేను వీడియో అనేది ఇస్తున్నాను. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. నేను కింద నుంచి ఫ్రీ బస్ అవైలబుల్గా ఉన్నాయండి మనకి. కింద రెండు బస్ స్టాండ్లు ఉంటాయి, నేను మీకు అది కూడా చూపిస్తాను. అలా కింద నుంచి పైకి ఒక బస్ స్టాండ్ ఉంటుంది. అంటే మనం బయట నుంచి వచ్చామనుకోండి, అక్కడి వరకు ఆ బస్ స్టాండ్ వరకు మనకి అలౌ ఉంటుంది. అక్కడ నుంచి కూడా దేవస్థానం బస్సులు అనేది మనకి కొండపైకి తీసుకొస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్లోనే ఫ్రీ బస్సులు వస్తాయి. కొండ కింద నుంచి మనకి పైకి తీసుకువచ్చి వదిలిపెడతాయి. చూసారా జనం ఎంత జనం ఉన్నారంటే అసలు ఫ్రీ బస్సులు దొరకడం చాలా కష్టమండి. లేదు మాకు మొక్కుంది, మేము మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలి అంటే మీరు కింద స్టార్టింగ్లోనే అంటే బస్ స్టాండ్కి రాకూడదండి, కొండ కింద దిగి అక్కడే తల నీలాలు ఇవ్వడం, నది స్నానం ఇవన్నీ కూడా, స్వామివారి పుష్కరిణి అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇస్తాను. ఇందులో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఆ డీటెయిల్స్ అనేది షేర్ చేయట్లేదు. మనం దేవస్థానం పైకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏ ఏ టెంపుల్ని దర్శనం చేసుకోవాలి, ఎక్కడెక్కడ చూడాలి అనేది మాత్రమే ఈ వీడియోలో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు అవన్నీ తలనీలాలు ఇవ్వడం, తర్వాత పుష్కరిణి, అన్న ప్రసాదం అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలా బస్ బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఫోన్లు ఎలవ్ లేదండి లోపలికి, ఫోన్లో డిపాజిట్ చేయాలి. నేను ఫోన్లో డిపాజిట్ చేసి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి వీడియో షూట్ చేయడం జరిగింది. ఎర్రటెండండి, కాళ్ళు మాడిపోయినాయి అసలు. ఇంత కష్టపడి కూడా నేను మీకు వీడియో ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ మీ కనులకి ఈ దృశ్యం నేను చూపిస్తున్నాను అంటే స్వామివారి కరుణా కటాక్షం నా పైన ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నానండి. అనుకోవడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ నాకు బ్లెస్సెస్ అనేది అందుతాయి. ఎందుకంటే ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీలో ఎవరికైనా ధనుసు రాశి ఉంటే గనక తప్పకుండా కూడా మీరు ఈ దర్ ఈ దేవాలయం అనేది దర్శనం చేసుకోవాలి. మీకున్న శత్రు శత్రువులు, నరఘోష, నరపీడ అండ్ అప్పుల బాధలు, మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ధనుసు రాశి వాళ్ళకి మాత్రం the best దేవాలయం అని చెప్పచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇది మాత్రం. నేను చెప్తున్నానని కాదు, నేను మీకు ఎందుకు చెప్పానో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? అండ్ మీరు ఇందాక చూశారు కదా గోల్డ్ లైన్, మనం కింద నుంచి అంటే బస్ స్టాండ్ నుంచి కూడా అటు లోపలికి వెళ్ళాలండి. మెట్లెక్కి కంపార్ట్స్ అంటారు కదా, వాటిలోకి వెళ్ళి కంపార్ట్మెంట్లోకి పంపించి కాసేపు వెయిట్ చేపించి మనల్ని తీసుకొస్తారు. అంటే పెద్ద తిరుపతి వెళ్ళి ఎలా మనం రూముల్లో ఉంటాము, I mean కంపార్ట్మెంట్లో ఉంటాము, స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేస్తాం కదా, అలాగే ఇక్కడ జరిగిద్ది. అండ్ ఇక్కడ విఐపి దర్శనం అండ్ బ్రేక్ దర్శనం ఇవన్నీ కూడా ఉంటాయండి. స్పెషల్ దర్శనం టికెట్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అండ్ బ్రేక్ దర్శనానికి వెళ్ళాలి అంటే మనం టూ హండ్రెడ్ టు three hundred అలా ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అలా మనం దర్శనం చేసుకోవచ్చు. మనం దర్శనానికి తూర్పు గోపురం నుంచి లోపలికి వెళ్ళి పడమట గోపురం నుంచి బయటకు వస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఉత్తర గోపురం మీరు చూస్తున్నది. నేను మీకు చాలా క్లుప్తంగా నాలుగు గోపురాలు కూడా స్వామివారిది చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. టెంపుల్ వ్యూ మొత్తం అంత దూరం వెళ్ళలేని వాళ్ళు కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు చాలా చక్కగా. లోపల వ్యూ మాత్రమే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే వీడియో ఫోన్ అక్కడ అలౌ లేదు, వీడియోస్ తీయకూడదు. సో దేవస్థానం రూల్స్ అవి కాబట్టి మనం పాటించాలి తప్పకుండా. ఇవన్నీ కూడా మండపాలండి. ఈ ఏకశిల పైన మొత్తం గుడి నిర్మాణం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం టూ ఎక్రాస్లో ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సిక్స్ ఎక్రాస్కి ఎక్స్పెండ్ చేశారండి. మొత్తం దేవాలయం కట్టడానికి కూడా బ్లాక్ స్టోన్ అంటే కృష్ణశీల శీల అంటారు కదా, కృష్ణశీల స్టోన్, ఆ స్టోన్ను ఉపయోగించారు. అండ్ ఈ దేవాలయాన్ని కట్టడానికి కూడా ఎక్కడ సిమెంట్ వాడలేదండి. పురాతన పద్ధతిలో కలబంద కొన్ని ఉంటాయి కదా న్యాచురల్ వే, అలాగే ఈ దేవాలయాన్ని కట్టారండి. తెలంగాణ ప్రభుత్వం మాత్రం అద్భుతంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దారండి. నిజం చెప్తున్నా, నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అండ్ మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో అక్షయ తృతీయ రోజు ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చాను. అండ్ మీకు స్టార్టింగ్లో చూశారు కదా షెడ్లు బయట, అవి అయితే అప్పుడు లేవండి, ఇప్పుడు ఎండకే వేశారు, చాలా బాగా వేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టెంపుల్ వ్యూ. మీకు నాలుగు గోపురాలు చూపిస్తున్నానండి. ఇందులో తూర్పు గోపురంలో మనకి దర్శనానికి లోపలికి వెళ్తాము. ఈ పడమర గోపురం నుంచి మనం బయటకు వస్తాము. మళ్ళీ ఇక్కడ నుంచి మనం రైట్కి తిరిగి ఉత్తర గోపురానికి వెళ్ళాలి. అంటే దక్షిణ గోపురంలో మనకు అసలు పని ఉండదండి. మీకు చూడాలంటే మీరు అటు వెళ్ళడమే. చూస్తున్నారు కదా పడమర గోపురం. ఇక్కడ రెండు ఏనుగులు ఉన్నాయండి అటు ఇటు కూడా. ఇక్కడ అద్భుతమైన శిల్పకళ ఉందండి. ఈ దేవస్థానం మొత్తం కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మండపాలు ఉన్నాయి. ఈ దేవాలయం ఎదురుగుండా లోపల వ్యూ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. అండ్ స్వామివారి అవతారాలన్నీ కూడా లోపల చిత్రీకరించారు. చాలా బాగుందండి. మీరు స్వయంగా వెళ్ళగలిగితే వెళ్ళి దర్శించుకోండి, లేదంటారా ఈ వీడియో ద్వారా దర్శనం చేసుకోండి. సారీ అండి, స్వామివారిని అయితే నేను దర్శనం మీకు ఇవ్వలేను, స్వామివారి దర్శనం, ఎందుకంటే నేను తీయలేదు కాబట్టి వీడియో. కాబట్టి ఇంతవరకే సరిపెట్టుకోండి. ఇంకా లేదంటారా మీరు వెళ్ళగలిగితే వెళ్ళి చూడండి, ఇంకా అద్భుతం అది. చూడండి ఎంత బాగుందంటే టెంపుల్, బ్లాక్ స్టోన్తో యూస్ చేసి చాలా బాగా కట్టారండి దేవాలయం మాత్రం. ఇంకా చిన్న చిన్న డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి, అవంత క్లియర్గా మనకి తెలియదు. మనకు తెలిసిన మటుకు కూడా ఇది వ్యూ, బ్యాక్ సైడ్ వ్యూ, ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. అంటే మనం దర్శనం అయిపోయి బయటకు వచ్చే వ్యూ అది. మీకు ఇంకా నేను దక్షిణం వైపు ఉన్న గోపురాన్ని చూపించడానికి వెళ్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మండపాలే. లోపల డిజైన్ కూడా నేను మీకు చూపిస్తాను. మీరు ఇందాక వీడియోలో చూస్తే ఉత్తర ద్వారానికి గోల్డ్ ప్లేట్ వేశారండి. అంటే గోల్డ్ డోర్ మొత్తం కూడా గోల్డ్ పూత అనేది వేశారు. మీకు వీడియో స్టార్టింగ్లోనే స్వామివారి గోపురం చూపించానండి. లోపల గోల్డ్ కలర్లో ఉంటుంది, అది మెయిన్ గోపురం అండి. మధ్యలో ఒక గోపురం, ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, రైట్ ఒకటి, లెఫ్ట్ ఒకటి, మొత్తం కూడా ఐదు గోపురాలు ఉంటాయండి. నాలుగు నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు, మధ్యలో మెయిన్ స్వర్ణ గోపురం ఉంటుందండి. మధ్యలో మీరు చూస్తే కనుక స్వర్ణ గోపురం ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి కూడా మీకు దక్షిణం వైపు టెంపుల్ వ్యూ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి కూడా మనకి లోటస్ టెంపుల్ కనిపిస్తుందండి. లోటస్ టెంపుల్ చూడొచ్చు మీరు. నేను మీకు అది కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మీకు లోటస్ టెంపుల్ ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను. ఇదంతా కూడా దక్షిణ గోపురం అండి. ఇక్కడ ఆ గోపురానికి కూడా అనేక దేవతామూర్తుల శిలలు రూపాలతో చెక్కారండి. చూడండి గోపురాలు ఎన్ని ఉన్నాయో. మీరు ఇప్పుడు చూస్తుంది పడమర గోపురం, నేను మీకు చూపిస్తుంది. ఇక్కడ నుంచి మీకు ఇదిగోండి లోపల మండపం చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఒక అద్భుతం అండి. మనశ్శాంతి లేకుండా బాధపడే వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. నేను ఇచ్చే చిన్న సజెషన్ మీకు ఇదే. ఇక్కడ నుంచి కూడా టెంపుల్ వ్యూ అంతా కనిపిస్తుంది చూసారా. ఇది మొత్తం కూడా దక్షిణ వైపు. మీ ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో చూపించిందంతా పైకి వెళ్ళడానికి ఫ్రంట్ వ్యూ, టెంపుల్కి ఎంట్రన్స్లో వ్యూ అన్నమాట. ఇది దక్షిణ వ్యూ. ఇదేనండి చూస్తున్నారు కదా, గోల్డెన్ టెంపుల్ అంటారు, ఆహా సారీ లోటస్ టెంపుల్ అంటారు. ఇప్పుడు నాకు గోల్డెన్ టెంపుల్ అని ఎందుకు వచ్చిందంటే మీకు చెప్తాను ఉండండి. ఇక్కడ నుంచి యాదగిరి నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత నేను స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళానండి. కలియుగ ప్రత్యక్ష దైవము అయిన ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం అక్కడొక అద్భుతం అండి.
చాలా అద్భుతంగా నిర్మించారు. ఆ దేవాలయం వీడియో కూడా మన ఛానల్లో ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఫస్ట్ మనం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత స్వర్ణగిరి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మనకి కలియుగ ప్రత్యక్ష దైవం అండి. కలి ప్రభావం నుంచి మనం తప్పించుకోవాలంటే తప్పకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని పూజించండి, మీకంతా మంచి జరిగిద్ది. ఓకేనా? అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుందండి. అంటే దేవాలయానికి విరాళాలు, అన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి. ఇది నేను చెప్పిన కొండపైన పార్కింగ్, కార్ పార్కింగ్ వ్యూ. ఇక్కడ పార్క్ చేయాలంటే కొండ కొండ పైకి వచ్చి మీరు పార్కింగ్ చేయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ పార్కింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా కొండ పైన వ్యూ. అంటే కారులో వస్తే, వెహికల్లో వస్తే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తున్నాను. ఇంత క్లియర్గా ఏ వీడియోలోనూ లేదండి. ఈ వీడియో లెంత్ ఎక్కువైనా సరే మీకు ప్రతిదీ పిన్ టు పిన్ చూపిస్తున్నాను. నా వీడియోని ఇక్కడ వరకు వాచ్ చేస్తారో లేదో కూడా నాకు తెలీదు. అయినా సరే ఇదంతా మీ ఇష్టం. మీకు అదృష్టం ఉంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తారు, లేకపోతే లేదు. నేను మాత్రం తగ్గేదే లేదంటూ వీడియో పూర్తిగా పెట్టానండి. మీ ఇష్టం, మీకు చూ మీకు నచ్చితే చూడండి లాస్ట్ వరకు కూడా. నా రిక్వెస్ట్ ఏంటంటే చూడమని, ఎందుకంటే ఇంత దర్శన భాగ్యం అనేది ఇంత చక్కగా ఏ వీడియోలోనూ చూపిరండి. ఎందుకంటే భయం, క్రియేటర్స్కి భయం, ఇంత లెంత్ ఉంటే వీడియో చూడరు, వాచ్ చేయరు అని. కానీ నేను పదిలో ఒక్కళ్ళు చూసినా నా ద్వారా ఈ టెంపుల్ మొత్తం వాళ్ళకి దర్శనం అయ్యిద్ది, కొంచెం పుణ్యం నాకు వస్తుందనే భావంతోనే నేను మొత్తం కూడా నాకు వీలైనంత షార్ట్గా చేసి ఈ వీడియోని పెట్టాను. దర్శనం అనంతరం మీకు చూపించాను కదండి, ఇలా మెట్లు మార్గంలోకి వచ్చి అక్కడే లడ్డూ ప్రసాదం ఆ కౌంటర్ ఉంటుందండి. కిందకి దిగి అంటే శివాలయం ఉంటుంది, చూస్తున్నారు కదా, శివాలయానికి దారి, బస్ స్టాండ్కి కొండ కిందకి దారి. అంటే మనం ఏదైతే ఎంట్రీలో మనం వచ్చామో బస్ స్టాండు, అక్కడికి ఈ మెట్లన్నీ దిగి మనం వెళ్ళాలండి. ఈ మెట్లు దిగే మార్గంలోనే మనకి శివాలయం ఉంటుంది. శివాలయం హోమం ఉంటుందండి. గ్రహస్థితి బాగోని వాళ్ళు హోమం చేయించుకుంటున్నారు. అండ్ శివాలయానికి పార్వతీ పరమేశ్వర్లు ఉన్నారు, పెద్ద నందీశ్వర్ వారు ఉన్నారు స్వామివారి ముందే. చాలా బాగుంది. తర్వాత నవగ్రహ మండపం ఉంది లోపల. ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు బోర్డు చూశారు కదా, పుష్కరిణి, సెల్ ఫోన్ పాయింట్, ఇవన్నీ కూడా ఈ వేలోనే ఉంటాయి. అండ్ జల జల ద్వారా జల ప్రసాదం అంటారు కదా, అది కూడా ఇక్కడే ఉంటుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కొండపైన చాలా కోతులు ఉన్నాయండి, పిల్లలతో జాగ్రత్త. పిల్లలకి తినే వస్తువులు ఏమీ ఇవ్వకండి. అండ్ వాటర్ ట్యాపుల దగ్గరికి వెళ్ళి కూడా అవి తాగుతున్నాయి. మీరు వాటర్ పట్టుకోవాలి అంటే ఫస్ట్ కొంచెం వాటర్ వదిలేసేయండి. అండ్ ట్యాప్ మొత్తం కడిగి ఆ వాటర్ని పట్టుకోండి. చిన్న సజెషన్ అండి, నాకు కనిపించిన దృశ్యం ఇదంతా కూడా. కొంచెం కేర్గా ఉంటే మంచిది కదా అని మీకు చెప్తున్నాను. అండ్ శివాలయ దర్శనం అయిపోయినాక మెట్లు దిగి వస్తుంటే మొత్తం కూడా మనకి ఏమంట ఉంగరాలు అవి అమ్ముతారు కదా, అవన్నీ కూడా మీకు కనిపిస్తున్నాయి. చూశారు కదా, మామిడి పళ్ళు, ఫ్రూట్స్ అండ్ ఇదంతా తినుబండారం ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్లో చూడండి, మీకు ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకులు కనిపిస్తారు. ఆంజనేయ స్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, లోపలికి వెళ్ళండి. అండ్ ఈ యాదగిరిగుట్ట గురించి మీకు చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, యాదర్శి అనే మహర్షి స్వామివారిని ఉగ్ర రూపంలో చూడాలని తపస్సు చేస్తే ఆంజనేయ స్వామి నేను మీకు తోడుగా ఉంటాను, మీరు తపస్సు చేయండి, స్వామివారిని రప్పించండి అని వేడుకుంటే యాదర్శి అనే మహర్షి తపస్సు చేసి స్వామివారిని ఇక్కడికి ఉగ్ర నరసింహస్వామిగా వచ్చేలాగా ఆయన కోరుకున్నారండి. ఆయన కోసం కలియుగంలో స్వామివారు ఒక కోయ వనితకి కల్లోకొచ్చి నా నాలుగు రూపాలు ఈ కొండ పైన ఉన్నాయి, వెతికి తీయమని ఆదేశించారంటండి. ఆవిడ స్వామివారు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం వెతికి కనుగొని ఇక్కడ ప్రతిష్ఠించారండి. అందుకే మనకి పంచ నరసింహ క్షేత్రంగా యాదగిరిగుట్ట పిలువబడుతుందండి. చాలా అద్భుతమైన నరసింహ దివ్యక్షేత్రం అండి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? Thanks for watching.